గురుచైత్ర పారాయణం శ్రీ గురు చైత్ర అధ్యాయం నలభై రెండు ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ వారిద్దరూ కాశీ చేరిన తర్వాత త్వష్టకు అవధూత బోధించిన కాశీ యాత్ర విధానం గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు విశ్వేశ్వరుని దర్శనము అంతర్గృహ యాత్ర దక్షిణోత్తర మానసయాత్ర పంచక్రోశ యాత్ర స్నానము దానము అర్చన శ్రాద్ధము అన్నపూర్ణ విశ్వేశ్వర బిందుమాధవ డుండి వినాయక దండపాణి కాలభైరవ గుహ గుహకాశి మణికర్ణిక మొదకునవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ట చేసుకో ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారం అవుతుంది కనుక నీవు నిస్సందేహంగా నీ మనస్సులో గురుచరణాలను నిస్తరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటలు అవధూత అదృశ్యమయ్యారు త్వస్థ ఆశ్చర్యచకతుడై ఆహా ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే సందేహము లేదు తనను నేను ఆరాధించుకున్నా ఆయన ప్రసన్నుడవటం గురుకృప వలనే కదా లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకుని యధావిధిగా కాశీయాత్ర లింగ ప్రతిష్ట చేశాడు అతడు ధ్యానించగానే విశ్వనాథ విశ్వనాథలింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు అతడు తన గురువు గురు భార్య వారు అడిగినవి విన్నవించాడు శంకరుడు వరమిచ్చి నాయన నీ గురుభక్తికి మెచ్చాను నీవు విశ్వకర్మ అనే సృష్టికర్త అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు త్వష్ట సంతోషించి తన గురువు గురుపత్ని పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు గురువు సంతోషించి అతనికి జ్ఞానము సర్వసిద్ధులు నవనిధులు యశస్సు కలిగేలా ఆశీర్వదించారు కనుక గురుభక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు గురుభక్తునికి ముగ్గురు మూర్తులు వసూలవుతారు గురువు లేక మోక్షము సిద్ధించదు శ్రీగురుడు ప్రాశస్యం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయం అయింది దేవుడు శ్రీగుడికి నమస్కరించి ఆనంద పార్వశ్యంతో ఓ కృపామూర్తి నాకు ఇప్పుడు ఒక అపూర్వమైన దర్శనమైంది మీరు కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీ క్షేత్రం దర్శించినట్లు అనుభవం అయింది అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియటం లేదు జగద్గురు మీ నిజతత్వము తెలియని మూడులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటూ ఉంటే అతని అంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది అతడు ఇలా శ్రీగుడిని స్థుతించాడు మొదట అద్వైలుగా ఉండే సంకల్ప మాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలా దానిని పాలించడానికి అవతరించిన ఓ నరసింహ సరస్వతి మీ పాత పద్మములకు వందనాలు కలిప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు సంసార సాగరంలో మునిగియున్న భక్తులను తరింపజేయడానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు స్వామి మీ చరిత్ర చిత్రమైనది మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు గురుడివారికి దృష్టి గొడ్రాలకి సంతానము ఎండుకట్టుకు ప్రాణం విధవరాలకి సౌభాగ్యము భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు ఓ నరసింహ సరస్వతి మీ పాత పద్మములకు నమస్కారములు పాపాన్ని దారిద్రాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు వేదాలకు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నరసింహ సరస్వతి మీ పాత పద్మములకు నమస్కారములు ఓ గురుమూర్తి మీ పాత పద్మములకు నిత్యము స్మరించేవారికి క్షేత్రాలను సేవించిన ఫలితము వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాత పద్మములకు నమస్కారములు వేదాలకు కూడా మీ నామహత్యం అంతుపట్టనిది సకల భూవనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను ఓ నరసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు శ్రీ సద్గురు నన్ను రక్షించు వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను మీరు ఓంకార స్వరూపులు పంచభూతాలు సూర్యచంద్రులు జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరు విశ్వరూపం ధరించారు ఓ నరసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు ఈ కలియుగంలో భక్తులను ఉత్తరించడానికి దండక మండలు దారి అయిన యతీశ్వరిని రూపంలో అవతరించి భీమ అమరజా సంగమంలో శ్రీ నరసింహ సరస్వతి అను పేరనవసించిన గురు మీ పాద పద్మములకు నమస్కారములు ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపచేయడానికి యోగులకు దీక్షణను గ్రహించడానికి గాన్గాపుర క్షేత్రంలో వలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి మిమ్మల్ని స్తుతించడం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాత పద్మములకు నమస్కరిస్తున్నాను శ్రీ గురుస్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము సంపద సద్బుద్ధి వచ్చస్సు పుత్ర పౌత్రాభివృద్ధి ఆయుర ఆరోగ్యాలతో కూడిన ఐహిక సౌఖ్యానికి తోడు అటు తరువాత ముక్తి కూడా లభించగలదు శ్రీగురుడు సంతోషించి నాయన నీకు కాశీ దర్శనమైంది కదా ఇందువల్ల నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీ యాత్ర ఫలితం సిద్ధించింది నీవు మా దగ్గర ఉండి మా పాదసేవ చేసుకో కానీ అలా చేయాలంటే ఆ మ్లేచ్చరాజు సేవలో ఉండకూడదు కనుక నీ భార్యా బిడ్డలను తీసుకుని వచ్చి గంధర్వ నగరంలో ఉండు అని చెప్పి అతడిని వెంటబెట్టుకుని గ్రామంలోని తమ మఠానికి తిరిగి వచ్చారు సాయిన్ దేవుడు ఆ ప్రకారమే స్వగ్రమానికి వెళ్ళి బిడ్డలను తీసుకుని ఒక శుద్ధ చతుర్దశి నాటికే గంధర్వపురం చేరారు అతడు శ్రీగుని దర్శించి త్రిమూర్తి మాలకాకి మానస సరోవం సరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శన మాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోతాయి గంగాజలము పాపాన్ని చంద్రుడు తాపాన్ని కల్పవృక్షము దైన్యాన్ని పోగొట్టగలదు కానీ పాప తాప దైన్యాలను మూడింటినీ మీ దర్శనమే పోగొట్టగలదు మీ కృప సర్వ పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదన్న శృతి వాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మైమైచి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్థుతించారు భూమిపై భక్తుల పాలిని భాగ్యనిధి అయి అవతరించిన శ్రీ నరసింహ సరస్వతిని చూడగలిగాను భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ చరణకమలాలు దర్శించగలిగాను సంసారంలో తపిస్తున్న భక్తులకు అభీష్టాలిచ్చి యోగులకు యోగులకు సిద్ధిని అనుగ్రహించే శ్రీ నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమే సత్పుషలను ఉద్ధరించడానికి దండక మండలములు ధరించి యతి సార్వభౌముడిగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి నేడు నాకు మీ దర్శనం అయింది భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూకైలాసమైంది అట్టి మీ పాద దర్శనం నేడు నాకు లభించింది యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను భక్తులను రక్షించడంలో జాగుచేని దయాగుణ నీకు చేయము ఆనంద సముద్రుడు పరిమళాలతో సోపిల్లే యోగజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ ప్లస్ సరస్వతి అని పేరు సార్థకమను జగద్గురువు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువును నేడు దర్శించుకున్నాను శ్రీగుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్యా బిడ్డలను తమ సన్నిధిలో కూర్చోబెట్టుకుని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు అతని కొడుకులు ఇద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించారు అప్పుడు దేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన దేవ ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు వీడే మా నిజమైన భక్తుడు మాకు ప్రీతి పాత్రుడు వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది ఇతడు వంశోద్ధారకుడు అవుతాడు సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత మీకింకా నలుగురు కొడుకులు కలుగుతారు మ్లేచ్చుని సేవించడం వల్ల ఈ పుణ్యం నశిస్తుంది కనుక నీవది విడిచిపెట్టి మా ఉండు అని అతని భార్యా పిల్లలను కూడా అందుకు ఒప్పించారు తరువాత సాయం దేవునితో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆశ్ అశ్వత్థాన్ని పూజించుకునిరా అని చెప్పారు ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంతవ్రతం చేసుకుని శ్రీగుడిని దర్శించుకోవాలని నగరం వస్తున్నారు శ్రీగుడు సాయం దేవుని కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు అతడు మీరే నాకు అనంతులు మీ పాదసేవయే నాకు అనంత వ్రతము నాకు ఇంక వేరొక వ్రతం ఎందుకు అన్నాడు స్వామి నాయన నీవు మా మాట విని వ్రతం చేసుకో పూర్వము కౌండిన్యుడు అనే రుచి ఈ వ్రతము చేసుకుని అభీష్టాలన్నీ పొందాడు నీవు కూడా కౌండిన్యస గోత్రుడివే కనుక ఈ వ్రతం ఆచరించు అన్నారు అప్పుడు సాయం దేవుడు స్వామి అలా అయితే ఈ వ్రత విధానం మేము మా గోత్ర ఋషి దాని వల్ల ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు శ్రీగురుడు వివరించారు శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ్ నమ శ్రీ నరసింహ సరస్వతి అయి నమ పారాయణం అధ్యాయం నలభై రెండు సమాప్తం